ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజు కూడా అందరికీ ఉపయోగాత్మకమైంది ఏదో ఒక అస్ట్రోలాజికల్ అంశాన్ని మనం చెప్పుకుంటా ఉన్నాము. అయితే ప్రతి ఇల్లు కూడా ఎంత వాస్తుపరంగా ఉన్నా ఎలా ఉన్నప్పటికీ కూడా ప్రతిరోజుని ఏదో ఒక రకమైనటువంటి ఒక దిష్టి ప్రభావానికి గురవుతూ ఉంటుంది ఇల్లు కూడా మనుషుల్లాగే. అలాగే ఆ ఆ ఇంట్లో ఉన్నటువంటి మనం మాట్లాడే శబ్దాలు కావచ్చు, వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి మాట్లాడే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి నెగిటివ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. దాన్ని ఎప్పటికప్పుడు రీఫ్రెష్మెంట్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలండి అంటే, ఇల్లంతా ఏమి మామూలు జనరల్ మనం ఎప్పుడులాగే శుభ్రం చేసుకుంటాము, ఎప్పుడులాగే పూజ చేసుకుంటాం. చేసుకున్నప్పటికీ కూడా శబ్దానికి ఒక రకమైనటువంటి శక్తి తరంగాలు ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ఒక గంట ఉంటుంది. ఆ గంటను మోగించిన వెంటనే అది ఒక రీసౌండ్గా ఇల్లంతా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. అలాగే మన ఇంట్లో ఆ నెగిటివ్ అన్నది ఆ శబ్దం ద్వారా దూరం అవుతూ ఉంటుంది అన్నమాట. అందుకే ఘంటానాదాలు ఇవన్నీ కూడా చెప్పడం. అయితే దీనికి ఏమిటయ్యా మార్గం అంటే, ప్రధానంగా భగవన్ నామస్మరణము. మనం భగవన్ నామస్మరణం చేయడం అంటే రోజు ప్రతినిత్యం ఏదో పూజ చేసుకుంటాం, కానీ నిరంతరం చేయలేని పరిస్థితి యాంత్రిక లైఫ్లో. కాబట్టి ప్రతిరోజు ఏఎం అండ్ పిఎం అంటే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ, ప్రదోషకాలంలో కానీ ప్రాతకాలంలో కానీ ఏదో ఒక డివోషనల్ సాంగ్స్ ప్లే చేస్తూ ఉండాలి. అంటే ఇక్కడ మీనింగు ఏమిటంటే, ఇప్పుడు జనరల్గా మనము మనం ఇంట్లో వాడుకునేటువంటి విష్ణు సహస్రనామాలు కావచ్చు, లలితా సహస్రనామాలు కావచ్చు, అదేవిధంగా రకరకాలు ఉన్నటువంటి ఏదో ఒకటి ఆ ప్లే చేసుకోవడం వల్ల చక్కగా సర్వశుభాలు కలుగుతూ ఉంటాయి. ఇంట్లో ఆనందమయమైనటువంటి జీవితం ఏర్పడటానికి కారణం ఆ శబ్ద తరంగాలు ఉత్పన్నం చేస్తూ ఉంటాయి, నెగిటివిటీని పారదోలుతూ ఉంటాయి. ఆ మంత్రాల్లో అటువంటి శక్తులు ఇమిడీకృతమైన ఉన్నాయి. ఆ పాటల్లోని అలాంటి ఉంటుంది. ప్రధానంగా సంగీతానికి చతుర్వేత్తి పతుర్వేత్తి గాన సంపత్తి అంటూ ఉంటారు. అంటే ఎలాంటి ఎలాంటి వైబ్రేషన్స్ కూడా సంగీతంతో ఎలాంటి రోగాలు కూడా మాపొచ్చు, రోగాలను కూడా పోగొట్టవచ్చు అని ఎంతోమంది చెప్తూ ఉంటారు. అంటే సంగీతానికి అంత గొప్ప శక్తి ఉంటుంది కాబట్టి ఆ సంగీతం ఏదో భగవంతుడికి అనుగ్రహంగా, భగవంతుడి పాటల్లోని భగవంతుడికి అను ఇష్టపరంగా ఉండేటువంటి శ్లోకాలు స్తోత్రాలు ఇవన్నీ మనం ప్లే చేసుకోవడం వల్ల ఆ ఇల్లు పరిశుద్ధం అవుతూ ఉంటుంది. ప్రతిరోజు రీఫ్రెష్మెంట్ అవుతూ ఉంటుంది. ఒక రకమైనటువంటి శాంతి తరంగాలు ఉద్భవం అవుతూ ఉంటాయి. కొంతమంది అయితే ఆగి ఇంట్లో భజన చేసుకోవచ్చు, చిన్న చిన్న ఘంటానాదం చేయవచ్చు. ఇవన్నీ చేసుకుంటూనే ఏదో ఒకటి ప్లే చేసుకుంటూ ఉండండి, మంచి జరుగుతుంది. మంచిదండి. ఓం నమ శివాయ.